హాయ్ అండి, అందరికీ నమస్కారం. చామంతి మొక్కలు గుబురుగా పెరగాలి అంటే చూడండి, ఇంత ఇంత హైట్ వచ్చాక ఇక్కడ చూడండి చిక్కేసాను నేను. ఇక్కడ చిక్కితే ఇక్కడ నుంచి మూడేసి వచ్చాయండి. ఇప్పుడు ఇట్లి మళ్ళీ చిక్కేయాలండి. ఇది ఉందా, ఇక్కడికి చిక్కేసామనుకోండి, మళ్ళీ ఇక్కడ నుంచి రెండు కొమ్మలు వస్తాయి. అలా గుబురుగా వస్తుంది చూడండి. ఇగో ఇక్కడ కూడా చిక్కాను చూడండి. ఇలా ఈ చిగుర్లు ఇలా చిక్కేస్తూ ఉండాలండి, అప్పుడు మొక్క గుబురుగా తయారవుతుంది. చూడండి ఎంత గుబురుగా తయారవుతుందో. మనకి గుబురుగా కావాలి అనుకుంటే ఇలా చేయాలండి. చిన్న చిగురు చిక్కాలంతే. ఇవి కూడా చూడండి అలాగే చిక్కేసాను మొత్తం. మళ్ళీ ఇక్కడి నుంచి కొమ్మలు మొదలవుతున్నాయి చూడండి. ఇదిగో చూడండి చిగుర్లు మొత్తం. ఈ మొక్క చూడండి, మనం ఎంత ప్రూనింగ్ చేస్తే అంత బాగా గుబురుగా వస్తాయండి. ప్రూనింగ్ చేసిన కొలది గుబురు గుబురుగా వస్తాయి. ఇలాగా ఇలా ప్రతీది ప్రూనింగ్ చేసేయాలండి. మనకి ఎంత గుబురుగా కావాలనుకుంటే అంత గుబురుగా వస్తాయి. ఇగో చూడండి, ఇక్కడ కటింగ్ చేసానా, ఇక్కడి నుంచి ఒకటి, ఇక్కడి నుంచి ఒకటి వచ్చింది. ఇది కొంచెం ఎంత ఎదిగాక మళ్ళీ అది కటింగ్ చేసామనుకోండి, మళ్ళీ అక్కడ వస్తాయి చూడండి. ఇది చూడండి మొత్తం కటింగ్ చేశాను చూడండి. ఇలా ఇంత ఇంత సైజ్ ఎదిగాక ఇలా కటింగ్ చేసేయడమేనండి. ఇది ఫస్ట్ కటింగ్ చేశానండి, అలా రెండు కొమ్మల నుంచి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను. ఇలా కటింగ్ చేసేయాలి అంతే. ప్రతీది కూడా చిన్న చిగురు చాలండి. ఇలా తీసేసామనుకో మనకి మొక్క గుబురుగా వస్తుంది. ఇది చూడండి, ఇది బాగా గుబురుగా వచ్చింది. చిన్నప్పుడే తీసేసాను. ఇక్కడ నుంచి నాలుగు వచ్చాయి. ఇప్పుడు ఇది తీసామనుకోండి, ఇక్కడ చిన్న చిన్న చిగుర్లు ఇక్కడ నుంచి బాగా మళ్ళీ గుబురుగా వస్తాయి. చూడండి ఎంత గుబురుగా వచ్చిందో. ఇది ఇంకా తీయలేదండి, ఇదే ఫస్ట్ టైం తీయడం. సో తీసాను చూడండి. చిన్నప్పుడే చూడండి, వేసేటప్పుడే కటింగ్ చేసాను, సైడ్ నుంచి వస్తున్నాయి. మళ్ళీ కొంచెం ఎదిగాక కటింగ్ చేశాను చూడండి. ఇది కూడా అంతేనండి, చిన్నప్పుడే కటింగ్ చేసాను, మూడేసి వచ్చాయి.
వేసేటప్పుడు కటింగ్ చేశానండి. ఇక్కడ రెండు వచ్చాయి, మళ్ళీ కటింగ్ చేశాను. చామంతి మొక్కలు గుబురుగా ఎదగాలంటే ఇదేనండి టెక్నిక్. ఎప్పటికప్పుడు మొదలు కదుపుతూ ఉండాలి. వర్షం పడిన తర్వాత గట్టి పడిపోద్ది కదా, లూజ్ చేస్తూ ఉండాలి చామంతి మొక్కలకి. ఇది చూడండి ఎంత గుబురుగా వచ్చిందో కటింగ్ వల్ల. మనం ఎంత కటింగ్ చేస్తే అంత గుబురుగా వస్తాయండి చామంతి మొక్కలు.